వెట్రివేల్ మురుగనక్ అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమానికి అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. నేను ఈ మధ్యకాలంలో ఎటువంటి వీడియోలు కూడా సరిగ్గా చేయలేకపోయాను యూట్యూబ్లో కదా. అందులో ముఖ్యంగా ప్రధానంగా ఎటువంటి వంటలు కూడా చూపించలేకపోయాను. దానికి గల కారణం ఏంటంటే నాకు ఆరోగ్య సమస్య ఒకటి వచ్చిందనమాట మూడు నెలల క్రితం. అది కూడా ఏంటంటే చాలా తీవ్ర స్థాయికి వచ్చింది. సయాటిక్ అంటారు కదండి, అంటే వెన్నుపూస నుంచి కాలు చట్ట దగ్గర నుంచి తొడల దగ్గర నుంచి పిక్కల దగ్గర నుంచి పాదాల వరకు కూడా నరం లాగేసేసి మనిషిని కూర్చోనివ్వకుండా, నుంచోనివ్వకుండా, పడుకోనివ్వకుండా, స్థిమితం లేకుండా మనిషిని అమాంతం కూడా కృంగతీసేసేటటువంటి బాధ అన్నమాట. ఆ నొప్పి భరించడం చాలా కష్టతరంగా ఉంటుంది. దీన్ని మా రాజమండ్రిలో అనేక చోట్ల వైద్యాలు చేయించుకున్నాను. ఎక్కడా ఉపశమనం అయ్యేది కాదు. సరికదా రాను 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 నొప్పి పెరిగిపోయి అటుపక్క ఇద్దరు ఇటుపక్క ఇద్దరు పట్టుకుంటే తప్ప నేను లేచి నుంచోలేని పరిస్థితిలోకి వచ్చేసాను అనమాట. కాలు స్పర్శ కోల్పోయింది, తిమ్మిరెక్కిపోయింది అనమాట. ఒళ్ళు బరువెక్కిపోయింది బాగా. కూర్చోలేను, నుంచోలేను, నడవలేను. ఇంకా నా అవస్థ ఇంకా చెప్పుకోలేని చోట కూడా నొప్పులు వచ్చేసాయి అనమాట. అంటే అంత భరించలేకపోయిన బాధ నేను చూశాను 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 భరించలేకపోతున్నాను. ఇంగ్లీష్ వైద్యాలకు వెళ్ళాను, అటు మొత్తాన్ని చూపించుకున్నాను. ఒక మార ఏమైందంటే మా అన్నగారు, మా పెద్దన్నగారు, వదినగారు నా దుస్థితి చూశారు. కళ్ళబండి నీళ్ళెట్టుకున్నారు. ఏమిట్రా ఇలా నడుస్తున్నావు, ఏమిటి బాధ, ఏమిటి నొప్పి ఏమిటి, నువ్వు అందరిలోనే కూడా చలాకీగా ఉండేటటువంటి వాడు, ఈరోజు నువ్వేమిటి అటుపక్క ఇద్దరు ఇటుపక్క ఇద్దరు పట్టుకుంటే తప్ప నడవలేని ఈ స్థితికి వచ్చేసావేమిటి నువ్వు అని చెప్పి మా అన్నయ్య గారు ఏం చేశారంటే ఇలా కాదు అని చెప్పి ఇంకో ఇద్దరు ముగ్గురు దగ్గరికి నన్ను పంపించారు ఇంగ్లీష్లోనే. ఎంఆర్ఐ స్కానింగ్ తీయగానే వెంటనే ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేసేయాలి, ఇంకా లాభం లేదు, ఏ ఒక్క క్షణం ఆలస్యం చేసినా కూడా మంచానికి పరిమితం అయిపోతారు, ఇప్పుడు అలాంటి పరిస్థితిలో ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఇదే మాట ఒకసారి మా అన్నయ్య గారు మేమందరూ కలిసి ముచ్చరించుకుంటే ఒకసారి ఏమన్నారంటే మా అన్నయ్య గారు, ఒరే సాధ్యమంతవరకు ఆపరేషన్ జోలికి వెళ్లకుండా ఉండు, నాకు తెలుసు నాయన రాజమండ్రిలో ఒక పురోహితుడు ఉన్నారు అంటే నాకు తెలుసురండి అబ్బాయి, వారికి ఇలాగే వచ్చింది, నా కళ్ళతో నేను చూశాను. ఒక చోట నేను మా వాళ్ళ ఇంట్లో, మా పురోహిత వర్గంలో వాళ్ళ ఇంట్లో షష్ఠపూర్తికి వెళ్ళినప్పుడు ఈ సయాటిక్ పైన వచ్చినటువంటి ఒక ఆయన ఆ ఇంటికి బ్రహ్మగారుగా ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఏమిటండి అని అడిగాను. ఇటు అటు పట్టుకుని జబ్బలు పట్టుకుని నడిపించుకు తీసుకొచ్చారు.
తర్వాత ఆయన యలమంచిలిలో ఆయుర్వేద హాస్పిటల్కి వెళ్ళారనమాట. వెళ్ళగానే వారం రోజుల్లో మనిషి లేచి నుంచుని తన పనులు తాను చేసుకుంటున్నారు. ఇరవై రోజులకి ఆయన తిరువణ్ణామలై వెళ్ళి గిరి ప్రదక్షిణ కూడా చేసి వచ్చారని చెప్పగానే నాకు మతిపోయిందనమాట. అంటే ఆయన నాకు ఆయన నేను ఫోన్లో మాట్లాడుకున్నా, ఏమంటే నా పరిస్థితి ఇది, మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఉంది ఏమిటి అని అడిగినప్పుడు చెప్పారనమాట. అంటే ఇంకా చెప్పుకోలేని చోట కూడా నొప్పులు వచ్చి భరించరాని బాధ అనమాట, అది వర్ణనాతీతం. అటు నేను పడిన బాధే ఆయన పడిన బాధ అది కూడా. అంటే పడుకున్నది వెన్ను దగ్గర ఇంతలా వాచిపోయి చాలా నొప్పి, ఇటు పడుకోదు అటు పడుకో, ఇటు తిరగలేను అటు తిరగలేను, బట్ట కట్టుకోలేను. అప్పుడప్పుడంగా నేను అడిగినప్పుడు వారు చెప్పుకొచ్చారనమాట, లేదండి నాకు తగ్గిందండి, ఉపశమనం కలిగిందండి, ఇలాగ మీరు వెళ్ళండి ఒకసారి అని చెప్పి చెప్పడంతో సరే అని చెప్పి మా అన్నగారు వదిన గారు, మా పెద్దన్నగారు వదిన గారు, నేను మా ఆడవారు వెళ్ళాం అనమాట. మా అన్నయ్య గారు దగ్గరుండి తీసుకెళ్ళారు. ఎలా కాదు ఇల్లారా నేను తీసుకెడతాను, ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు కదా నాన్న, ఒకసారి నేను తీసుకెడతాను రా అని చెప్పి పాప మా అన్నయ్య గారు వదిన గారు నన్ను దగ్గరుండి తీసుకెళ్ళారు కారులో. కారులో కూర్చోవడానికే గగనం, అంత నొప్పి అనమాట. తీరా మూసి అక్కడికి వెళ్ళిన తర్వాత వైద్యం చేశారు. పైగా వాళ్ళకే మాకు కాస్త దూర బంధుత్వం ఉందన్న విషయం అక్కడికి వెళ్ళాక తెలిసింది. మా నాన్నగారు వాళ్ళ ఆవిడ తాతగారు కూడా, డాక్టర్ గారు భార్య గారు తాతగారు కూడా ప్రాణ స్నేహితులు, ఎవరంటే ఎవరు అనుకునే స్నేహితులు. అలాగే నా వంటలకి నా వీడియోలకు వాళ్ళ అభిమానులు కూడాను. అయితే వారు చక్కగా చూసి నా పరిస్థితి అంతా చూసి, అలా కాదు నా రిపోర్ట్లన్నీ చూసారు, ఎంఆర్ఐ స్కానింగ్లు అవి ఇవి అన్నీ చూసేశారనమాట. ఇది చాలా క్రానిక్ అండి, ఇది చాలా పరిస్థితి తీవ్రంగా ఉంది, అయితే ఆపరేషన్ అక్కర్లేదు, నేను మీకు హామీ ఇస్తున్నాను, మూడు రోజుల్లో ఈ మనిషికి నొప్పులు తగ్గుతాయి, లేచి నుంచుంటారు, ఐదో రోజున లేచి తానంతట తానుగా అడుగులు వేస్తారు, ఇది నేను రాసిస్తున్నానని చెప్పి డాక్టర్ గారు భరోసా ఇచ్చారు. మీ కొట్టిది నాకు నిజమండి, పరమాత్మ సాక్షి. అక్కడికి వెళ్ళాను. ఆ రోజు రాత్రి వినాయక చవితి, సరిగ్గా వినాయక చవితి రోజు రాత్రి నాకు మొట్టమొదటి డోసు పడిందనమాట. ఆ మర్నాడికి కాలు దగ్గర, ఎడం కాలు దగ్గర అంటే స్పర్శ పోయింది, మొత్తానికి స్పర్శ పోయింది, మొద్దుబారిపోయింది, నొప్పి సలుపునమాట. అమ్మో అరుపులు కేకలు పెట్టేంత సలుపులు అనమాట. అలాగే పడుతున్నా. అరికాల్లో కొంచెం స్పర్శ తెలిసింది నాకు. ఆ సాయంత్రానికి కాలు దగ్గర స్పర్శ తెలిసింది, ఆ రాత్రికి పిక్క దగ్గర స్పర్శ తెలిసింది. మూడో రోజు నాటికి కాస్త పట్టుకుంటే నా అంతటా నేను లేవగలిగేటటువంటి సత్తువ వచ్చింది. అలాగే నాలుగో రోజు కూడా కాస్త నెమ్మదిగా కొంచెం స్వాధీనం. ఐదో రోజున ఎవరు పట్టుకోకుండా గోళ్ళ పట్టుకుని లేచి ఇంటిలో నాలుగు అడుగులు నేను వెయ్యగలిచాను అనమాట.
అప్పటికి ఇంకొక రెండు రోజులు పోతే మా ఇంట్లో ఆబ్దికం ఉంది, నేనే పెట్టాలి. మా అబ్బాయిది, నా రెండో అబ్బాయిది పెట్టడానికి మా అబ్బాయి నాకు ఈ విధంగా కాస్త సత్తువ ఇచ్చాడు. వెంటనే ఆ మందులు వేసుకోవడం వల్ల ఆ బల్ల మీద కూర్చుని తిథి నడిపించేశాడు. ఆ తర్వాత డాక్టర్ గారు మీ అంతటి మీరుగా నడుస్తూ ఉండండి అని చెప్పి నడిపించారు. సాధ్యంత వరకు బెల్ట్ అనేది వేసుకోవద్దు, తప్పకపోతే ఏమో అని చెప్పి బెల్ట్ కూడా తీయించేశారు. నడడానికి వేసుకున్న బెల్ట్ కూడా నడిపించారు, చేశారు. ప్రతిరోజు కూడా నన్ను చాలా ఎంతో నా దగ్గర బాధ్యత తీసుకుని డాక్టర్ గారు, డాక్టర్ అమ్మగారు, భార్య గారు, డాక్టర్ గారు శ్రీమతి గారు, వారు అందరూ కూడా అలాగా చేశారు. అలాగే రాజమండ్రిలో ఆకొండి వారు వారు అనమాట, ఆకొండి భద్రం గారు అని రాజమండ్రిలో ఉంటారు. వాళ్ళ అన్నగారు ఆకొండి రామం గారని విశాఖపట్నంలో ఉంటారు. ఆకొండి భద్రం గారికి వచ్చింది ఈ నొప్పి. వారి అన్నగారు విశాఖపట్నంలో ఉంటారు. వాళ్ళ అన్నగారు చేసిన సహకారం ఇంత అంత కాదు, డాక్టర్ గారు చేసిన సహకారం అంతా ఇంత కాదు. మా అన్నయ్య వదిన నిజంగా నన్ను కనుక తీసుకెళ్ళకపోతే ఈ రోజు నేను ఇక్కడ ఇలా కూర్చునేవాడినే కాదనమాట. అందరూ నాకు నా ప్రాణం పోసినటువంటి వాళ్ళే. ఈ శరీరంలో ఈ దేనికి వచ్చినా బాధే, కానీ చాలా బాధపడ్డాను. ఈ రోజున లేచాను, నా పనులు నేను చేసుకుంటున్నాను, నా షూటింగ్స్కి నేను వెళుతున్నాను. అయితే ఏంటంటే డాక్టర్ గారు అకారణంగా సాధ్యమైనంత వరకు కింద కూర్చోవద్దు, అలాగే మెట్లు ఎక్కి పరిసార్లు గభాలను దిగద్దు, ఎక్కద్దు, చెయ్యొద్దు అని చెప్పారు. అలాగే బరువులు మాత్రం ఎత్తద్దు అని చెప్పారు. అలాగే నేను ఎప్పుడు వ్యాయామం చేసేటటువంటి వాడిని కనుక వ్యాయామం కూడా ప్రస్తుతం వద్దు, నేను చెప్పినప్పుడు వెళ్ళిద్దరు కానీ ఆ వెళ్ళినప్పుడు కూడా ఎంతవరకు చేయాలో అంతవరకే చెప్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అలాగే ఆహార నియమాలు వారు చెప్పారు. ఇప్పుడు అన్నీ నేను చేసుకుంటున్నాను, నా షూటింగ్స్ నేను వెళుతున్నాను, నేను చాలా మటుకి నేను కోలుకున్నాను. ఒక్కసారి బస్సులో కూర్చునేటప్పుడు లేదా ఉన్నప్పుడు కొంచెం అడపాదడప కొంచెం నొప్పి అనిపిస్తే బస్సులో లేచి నాలుగు అడుగులు అటు ఇటు, రైల్లో వెళ్ళేటప్పుడు కొంచెం నాలుగు అడుగులు అటు ఇటు వేస్తుంటే సర్దుమణుగుతుందనమాట. నేను వారి నంబర్ కూడా ఇస్తాను. ఏదైనా శారీరకపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నట్టయితే డాక్టర్ గారికి, డాక్టర్ గారి భార్య గారికి, శ్రీమతి గారికి ఫోన్ చేయండి. నేను వారిని అడిగాను, ఇలాగా అందరూ అడుగుతున్నారండి ఇమ్మంటారా అని అడిగాను. అయ్యో ఎంత మాట ఇవ్వండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను వారి నంబర్ చెప్తాను, ఒకసారి మీరు రాసుకోండి. వారిది ఎలమంచిలి, విశాఖపట్నం దగ్గర ఎలమంచిలి, తుని తర్వాత అనకాపల్లికి మధ్యలో ఉంటుంది ఎలమంచిలి. ఇప్పుడు అమ్మగారు అంటే డాక్టర్ గారు శ్రీమతి గారు, నేను ఎలమంచిలి అమ్మగారు అని చెప్పి పెట్టుకున్నాను. అమ్మగారు నంబర్ చెప్తాను, రాసుకోండి. Eight three six seven four seven five two double zero. మళ్ళీ చెప్తున్నానండి, అమ్మగారిది నంబర్ అన్నమాట. Eight three six seven four seven five two double zero ఇది అమ్మగారిది. ఇక డాక్టర్ గారి నంబర్ చెప్తానండి, ఆ నంబర్ కూడా మీరు దగ్గర పెట్టుకోండి. ఒకవేళ డాక్టర్ గారు పలకడానికి అవకాశం లేకపోతే ఏ వైద్య కారణం చేత అమ్మగారికి ఫోన్ చేసి వివరాలు చెప్పండి. ఇప్పుడు డాక్టర్ గారి నంబర్ చెప్తున్నానండి. ఆయుర్ యలమంచిలి ఆయుర్వేద డాక్టర్ గారిని చెప్పి రాసుకోండి. ఇప్పుడు ఇందాక చెప్పిన నంబరు యలమంచిలి ఆయుర్వేద డాక్టర్ గారు భార్య గారు, అమ్మగారు అనమాట. నేను యలమంచిలి అమ్మగారని పెట్టుకున్నాను, మీరు కూడా ఏ విధంగా పెట్టుకుంటారు పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు డాక్టర్ గారి నంబర్ చెప్తున్నాను, nine eight four nine two zero nine six double two. మళ్ళీ చెప్తున్నానండి, nine eight four nine two zero nine six double two. ఇది డాక్టర్ గారిది. వారు అన్నింటికి వైద్యం చేస్తారు, అన్నింటికి వైద్యం చేస్తారు. మీరు ఒక్కసారి వారితో ఫోన్లో మాట్లాడండి. ఒకవేళ డాక్టర్ గారు ఏ కారణం చేతనైనా కొంచెం ఫోన్ ఎత్తలేకపోతే గాబరా పడకండి. అమ్మగారు నంబర్ ఇచ్చాను కదా, అమ్మగారికి నంబర్ ఇచ్చి ఇలాగా ఇలా Palani Swamy గారు ద్వారా మేము ఈ విషయం తెలుసుకున్నామండి, వచ్చాము, ఈ నంబర్ ఇచ్చాము చెప్పండి. తప్పకుండా స్పందిస్తారండి, స్పందిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రాణం పోస్తారు, తెలిసిందా? ఏం గాబరా పడకండి. అవకాశం ఉన్నవాళ్ళు, అవసరం అనుకునేటటువంటి వాళ్ళు నేను ఇచ్చినటువంటి ఆ నంబర్ని సంప్రదించండి. ఈ సందర్భంగా డాక్టర్ గారికి, అమ్మగారికి నా తరపున, నా అభిమానుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందువల్ల నేను ఎటువంటి వీడియోలు చేయలేకపోయాను అనమాట. నిజంగానండి నరకం చూసేసాను అనమాట, నరకమే. ఈ డాక్టర్ గారు పుణ్యమా అని వెంటనే కోలుకున్నాను. చాలా చక్కగా, చాలా ఉబ్బరంగా అయిపోయాను అనమాట, బరువుగా అయిపోయాను. ఈ మందులు వాడిన తర్వాత తేలికపడ్డాను, కూర్చోగలుగుతున్నాను. ఇప్పుడు చూడండి, కిందనే నేను కూర్చున్నాను. ఇప్పుడు చూడండి ఒకసారి, అంటే మీకు చూపించాలని చెప్పి నేను కింద కూర్చున్నాను. అలానే అస్తమానం కింద కూర్చోకూడదు, అస్తమానం కింద కూర్చోకూడదు. కూర్చున్నాను, ఇదిగో చూడండి, ఇలాగే కింద కూర్చున్నాను. అలానే అస్తమానం కింద కూర్చోకూడదు, కూర్చోవచ్చు కానీ ఇదే బాగుంది కదా అని చెప్పి పరిసార్లు కింద కూర్చోడాలు, అలాగే మెట్లు డబ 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 ఎక్కేయడాలు, అలానే చేతిలో బరువులు ఎత్తేయడాలు ఇవి చేయకూడదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడిప్పుడే కదా తగ్గింది, జాగ్రత్తగా ఉండాలి. అలా సాధ్యమైనంత వరకు ఆహారాన్ని కూడా చక్కని ఆహారం, తేలిగ్గా అరిగే ఆహారం తీసుకోవాలన్నమాట.
చేసుకోండి. అందుకే నేను ఈ వీడియోలో ఏమీ చేయలేకపోయాను. శరీరం సహకరించక, చేతులు పట్లు లేక, కాలు సహకరించక, కూర్చోడానికి కూడా స్థిమితంగా ఒక చోట కూర్చోలేక ఏ వంటల వీడియోలు పెట్టలేకపోయాను. కానీ పైకి మాత్రం ఏదో తిరగాలి కదండి, తిరుగుతున్నాను అంతే. ఇప్పుడు బాగానే ఉంది. నేను నా షూటింగ్స్కి వెళ్తున్నాను, నా కార్యకలాపాలని నేను చేసుకుంటున్నాను, నా పనులని నేను చేసుకుంటున్నాను. డాక్టర్ గారు సమ్మతంతో, డాక్టర్ గారు పూర్తిగా సమ్మతించారు, మీరు పూర్తి ఆరోగ్యవంతులయ్యారు, మీరు వెళ్ళండి, నేను రెండు నెలల్లో మిమ్మల్ని పూర్తిగా నేను తగ్గించి కూర్చోపెడతానన్నారు ఆ మహానుభావుడు. అలాగే చేశారు, అలాగే చేశారండి. అమ్మగారు వారు చేసిన ఆ యొక్క సహకారం నేను మర్చిపోలేను. అలాగే ఆకొండి భద్రం గారు, ఆకొండి రామం గారు చేసినటువంటి గొప్ప సహకారం నేను మర్చిపోలేను. అలాగే మా అన్నగారు, వదిన గారు నా పట్ల తీసుకున్న శ్రద్ధ, నన్ను కనిపెట్టుకున్న విధానం, నా పట్ల చూపించిన ఆపేక్ష, ఆత్మీయత, ప్రేమ, వాత్సల్యం, నన్ను వాళ్ళే పెంచారు. ఇప్పుడు తీసుకెళ్ళి వాళ్ళే నన్ను దగ్గరుండి తిరిగి నన్ను ఇలా మామూలు మనిషిని చేశారు. పైపెచ్చు మీ అందరి అభిమానం కూడా నన్ను ఈ విధంగా మళ్ళీ తిరిగి పరిపూర్ణ ఆరోగ్యవంతుని చేసింది. కాబట్టి మీ అందరికీ నేను సదా రుణపడి ఉంటాను. మళ్ళీ చక్కని వంటలతో, చక్కని వీడియోలతో, చక్క చక్కని పాత్రలతో, అంటే పాత్రలంటే నేను నటించబోయే పాత్రలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మంచి మంచి విశేషాలతో మీ ముందుకు తరచూ కనిపిస్తూనే ఉంటాను. షూటింగ్ వెళ్ళినప్పుడు వంటలు చేయలేకపోయినా ఏదో ఒక వీడియో చేస్తూ మీ ముందుకు నేను వస్తూ ఉంటాను. ఇంట్లో ఉన్నప్పుడు, నాకు వీలుగా ఉన్నప్పుడు చక్కని వంటలు చేసి పెడుతూ ఉంటాను. సరేనా? ఇదే ఆప్యాక్ష, ఇదే ఆప్యాయత, ఇదే ఆపేక్ష, ఇదే అభిమానం ఎంతసేపు ఎల్లవేళలా నాకు మీ నుంచి ఎప్పుడు లభించాలని చెప్పి పరిపూర్ణంగా కోరుకుంటున్నానండి. సరేనా? ఇట్లు మీ అందరి Palani Swamy. మళ్ళీ ఒక చక్కని సమాచారంతో, వంటకాలతో, చక్కని అంశాలతో మీ ముందుకు వచ్చి కనిపిస్తాను. అంతవరకు సెలవు మరి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.